V Cardiac multi speciality hospital, Kothapeta, Tenali.
బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం, సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం, ఫిక్సెడ్ డిపాజిట్లపై అత్యధికంగా 12% వరకు వడ్డీ, రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా 11% వరకు వడ్డీ, రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi limited, Sri avenue మొదటి అంతస్తు, మోటుపల్లివారి వీధి, కొత్తపేట, తెనాలి.
స్పందించలేని ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయనలో చైతన్యం, జ్ఞానం తెచ్చేందుకు ఇలా నిరసనలు చేయక ఏం చేస్తారని పారిశుధ్య కార్మికులను ఉద్దేశించి మాట్లాడారు జనసేన పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్. తెనాలిలో తమ డిమాండ్ల సాధన కోసం మున్సిపల్ కార్మికులు చేస్తున్న దీక్షలో ఆయన బైఠాయించి వారికి సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా నాదెండ్ల మాట్లాడుతూ జగన్ చేసిన పాదయాత్ర కేవలం అబద్ధాల యాత్రగా చెప్పారు. వారంలోపు పరిష్కరిస్తా అని చెప్పిన ఏ వాగ్దానం చేయలేదన్నారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగులను సైతం ప్రభుత్వ ఉద్యోగులుగా భావించి వారికి అందాల్సిన సంక్షేమ పథకాలు అందకుండా చేస్తున్నారన్నారు. ఇది దారుణం అన్నారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఆరోగ్యపరంగా ప్రభుత్వం అండగా ఉండాలని, ఆ బాధ్యత ప్రభుత్వం మర్చిపోయిందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు సమ్మెకు వెళితే పారిశుధ్యం పాడైపోయి ప్రజలు అనారోగ్యం పాలైతే ప్రభుత్వం చోద్యం చూస్తుందని బాధను వ్యక్తం చేశారు. మీకు అండగా నిలబడే విధంగా రాబోయే రోజుల్లో తమ ప్రభుత్వం రాగానే నిర్ణయం తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా పారిశుధ్య కార్మికులను పక్కనే కూర్చొని వారి సాధక బాధకాలు విన్నారు. జనసేన మీకు తప్పక న్యాయం చేస్తుందని వారిలో ధైర్యం నింపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, కార్మిక నాయకులు పాల్గొన్నారు.
తెనాలిలో మున్సిపల్ కార్మికులు, పారిశుద్ధ కార్మికులు మీరు చేస్తున్న శిబిరం ఏర్పాటు చేసిన తర్వాత మీరు 8 రోజుల నుంచి చేస్తున్న ఈ సమ్మెలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా వాస్తవ పరిస్థితులు చెప్పాలంటే ప్రతి ఒక్కరిలో కూడా ఒక అలజడి సృష్టించే విధంగా మీరు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే ప్రభుత్వాలు స్పందించాల్సిన బాధ్యత, అటువంటి ఆలోచన ప్రతి పాలకుడికి ఉండాలి. మనం మున్సిపల్ కార్యాలయం ముందు ఈరోజు ఈ విధంగా దీక్షలో కూర్చుంటున్నాం అంటే పట్టణం మొత్తం కూడా మీ పైన ఆధారపడి ఉంటుంది. పారిశుద్ధ్యం విషయంలో కానివ్వండి, ఎటువంటి సేవా కార్యక్రమాలను కానివ్వండి, మీ బాధ్యతలు మీరు నిర్వహిస్తున్నా, మీ కర్తవ్యం మీరు నిర్వహిస్తున్నా కూడా స్పందించలేని ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు చేయగలిగేది ఇటువంటి శిబిరం ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరిలో కూడా ఒక చైతన్యం వచ్చే విధంగా కొంతవరకైనా కొంచెం జ్ఞానం కలిగి స్పందించే మనస్తత్వం వస్తున్న భావన తప్ప అంతకన్నా మీరు ఏం పోరాడగలుగుతారు చెప్పండి. ఎందుకంటే పూర్వకాలం నుంచి పాదయాత్రలు చేశామని చెప్పుకునే మహానుభావులు ఎవరైతే ఉండేవాళ్ళు వాళ్ళందరూ ఆ రోజుల్లో ప్రజలతో పాటు నడుచుకుంటూ రోడ్లపైన తిరిగితే సమస్యలపైన అవగాహన వస్తుంది, తెలుస్తుంది మనకి సమస్యలు అని చెప్పి వాళ్ళు పాదయాత్రలు చేసేవాళ్ళు. కానీ ముఖ్యమంత్రి మాత్రం ఆయన ఆ రోజున తలపెట్టిన పాదయాత్ర కేవలం అబద్ధాలు చెప్పడానికి, మోసం చేయడానికి. ఇప్పుడు పద్మ గారు చెప్తున్నారు, ఇక్కడి నుంచి పాపం ముందేమో విఎస్ఆర్ కాలేజ్ వరకు ఆయనతో పాటు నడుద్దాం అనుకుందంట. ఎంతో ఉత్సాహంగా విఎస్ఆర్ కాలేజే కాదు నందివెలుగు నడిచి వెళ్దాం నడిచి వెళ్ళినారండి పాప ఆమె ఆ రోజున. సో ఆమె దగ్గర విన్న ఈ సమస్యల పైన రాగానే నేను వారం రోజుల్లోనే ఈ సమస్య పరిష్కారం నేను చేసేస్తాను ముఖ్యమంత్రి అయిన తర్వాత అని జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధాలు చెప్పడం, ప్రభుత్వంలో వచ్చిన తర్వాత బాధ్యత లేకుండా అసలు నిజంగా వాస్తవం చెప్పాలంటే ఈ రోజున పారిశుద్ధ కార్మికుల పరిస్థితి, మున్సిపల్ ఎంప్లాయీస్ పరిస్థితి రాష్ట్రంలో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఇది ఇప్పుడు కాదు, ఇది దాదాపు సంవత్సరం 2 సంవత్సరాల నుంచి మాకు కూడా చాలా సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారికి, జనసేన పార్టీకి వాళ్ళు వచ్చి రిప్రజెంటేషన్స్ ఇచ్చి వాళ్ళకున్న సమస్యల పైన చెప్పుకుంటూ వచ్చారు. కానీ ఎక్కడ కూడా స్పందించాల్సిన బాధ్యత ఉందని ప్రభుత్వం నుంచి ఎవరు కూడా ముందుకు రాలేదు. అది చాలా పొరపాటు. ఇప్పుడు మీరు లేవనెత్తిన ఈ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో అందులో ఒకటి మాత్రం మీకు స్పష్టంగా చెప్పగలుగుతున్నాను. రెండు ప్రధానమైన సమస్యలు నేను ఇప్పుడే మాట్లాడినప్పుడు నాకు అర్థమైంది. ఆరోగ్యం గురించి. ఆరోగ్యం అనేది ఒక ప్రాథమిక హక్కు, ప్రతి ఒక్కరూ కూడా కోరుకునేదే అది. మనం ప్రతిరోజు ప్రభుత్వంలో ఒక ఎంప్లాయీగా ఉన్నా, ఒక పౌరుడిగా ఉన్నా, మనం మన దేశంలో మనకి సరైన ఆరోగ్య అవసరాలు ఉన్నప్పుడు మనకి ఒక మంచి ఆసుపత్రులు, దానికి డాక్టర్లు, మందులు ఇవి ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఈఎస్ఐ హాస్పిటల్ అనేది దేనికోసం? అది ఎంప్లాయీస్ కోసం ఒక రక్షణ ఇచ్చే విధంగా ఎంత డబ్బు ఖర్చు అయినా సరే ఈఎస్ఐ హాస్పిటల్లో మీరు కార్డు చూపించుకుంటే ఆ ఎంప్లాయీ కార్డు మీకు అన్ని విధాలుగా ఆరోగ్య సమస్యలు లేకుండా వర్తించేటట్టు వాళ్ళు ఏర్పాటు చేసేవాళ్ళు. ఇదంతా ఎందుకు అసలు మనకి ఇక్కడ వెనకాల మనం కట్టుకున్న ఈ అద్భుతమైన గాంధీ మార్కెట్ కాంప్లెక్స్ లో ఆ రోజు మీ అందరి కోసం ఒక కళ్యాణ మండపం ఏర్పాటు చేసాం 5వ అంతస్తులో ఉచితంగా. మన మున్సిపాలిటీలో పనిచేస్తున్న ప్రతి కార్మికుడికి వాళ్ళ బిడ్డల పెళ్లిలో లేకపోతే చిన్న చిన్న ఫంక్షన్స్ ఏమైనా చేసుకోవాలనుకుంటే వెనకాల మొత్తం మీకు ఇదే బిల్డింగ్ లో ఉచితంగా మీకు ఆ రోజున కళ్యాణ మండపం లాగా కూడా ఏర్పాటు చేద్దామని ఆ రోజు నిర్ణయించుకున్నాం. కానీ దాని తర్వాత పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేరు. అద్భుతంగా కట్టాం మనం ఈ కాంప్లెక్స్. ఈ రోజు దాని పరిస్థితి ఏంటి? అదే విధంగా సిపిఎస్ రద్దు గురించి ఆయన చెప్పాడు. ఏమైపోయింది? ఎందుకు దాని గురించి స్పందించడం లేదు? ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయనే విషయం తెలియదు అతనికి. మరి మాట ఇచ్చారు ఆ రోజున, ఎందుకు దాని గురించి స్పందించడం లేదు? కనీస వైద్య సదుపాయాలు ఈ రోజున ప్రభుత్వం నుంచి మనం చక్కటి వైద్యశాల ఉంది మనకి. మన గుంటూరు జిల్లాలో మనందరం గర్వపడే విధంగా మనకి తెనాలిలో తల్లి పిల్లల హాస్పిటల్ ఉంది, ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ ఉంది. దాన్ని ఇంకా ఆధునీకరణ చేయాల్సిన బాధ్యత పోయి ఉన్నదాన్ని కూడా నిర్వీర్యం చేసేస్తున్నారు. అసలు మనకి మున్సిపాలిటీలో మనకి ప్రత్యేకంగా మనకున్న నిధులు ఈ రోజు ఏ విధంగా ట్యాక్సులు పెంచాం?
చెత్త పన్ను విషయం గురించి మీరు అందరూ కూడా ఎన్ని అవమానాలు గురయ్యారు. ఏ ఇంటికి వెళ్ళినా మిమ్మల్ని నిలదీస్తున్నారు కదా చెత్త పన్ను గురించి ఏంటని, ఏ షాప్కి వెళ్ళినా కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు కదా. మరి ప్రభుత్వం మీ దగ్గర సమకూర్చిన నిధుల్ని ఎందుకు మరొకసారి అందరికన్నా ముందు చూసుకోవాల్సిన బాధ్యతగా మన ఎంప్లాయీస్ని, మన ఎంప్లాయీస్ బాగుంటే వాళ్ళు ఇంకా బాగా పనిచేస్తారు, పారిశుద్ధ్య విషయంలో కానివ్వండి, పౌరులకి అందించే సేవల్లో కానివ్వండి, ఇంకా ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. సిఐటియు నుంచి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 80 మున్సిపాలిటీలు చేస్తున్నా ఉంటున్నారు. ఇంకా బ్యాలెన్స్ 43 మున్సిపాలిటీస్ కూడా త్వరలో ఇందులో చేరతాయి అంటున్నారా? రేపటి నుంచేనా? ఓకే. సో ఈ 123 మున్సిపాలిటీల్లో కూడా మీరందరూ సమ్మెకి దిగితే ప్రజల సంగతి ఏంటి? ఎందుకు దీని గురించి మీరు స్పందించడం లేదు? ఖచ్చితంగా ఆరోగ్యపరమైన సమస్యలు వస్తాయి. ఈ రోజున వాస్తవ పరిస్థితులు ఏంటంటే ఎక్కడ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, కనీస మౌలిక సదుపాయాలు లేదు, రూపాయి ఖర్చు పెట్టలేదు వీళ్ళకి రోడ్డు పైన కానీ, డ్రైన్ పైన కానీ, కొత్త యంత్రాలు కొనడంలో విషయంలో కానీ ఎక్కడ కూడా ఏం లేదు. అన్ని ఎక్కడ చూసినా స్కామ్లు, ఏదో ట్రాక్టర్లు కొన్నారు, ఆటోలు కొన్నారు, అది కూడా ఒక స్కామ్ గానే మారిపోయింది. ఇప్పుడు ఆటో డ్రైవర్ల గురించి కూడా మీరు చెప్తున్నారు క్లాప్ విషయంలో. మరి ఎందుకు స్పందించడం లేదు నాకు అర్థం కావడం లేదు. ప్రభుత్వం నుంచి తీసుకొచ్చింది వాళ్ళే, ఆ పథకం ప్రజల్లోకి తీసుకొచ్చింది ఈ ప్రభుత్వం, కానీ స్పందించే మనస్తత్వం లేదు వీళ్ళకి. మిమ్మల్ని అందరం కూడా నేను కోరేది ఏంటంటే దయచేసి అర్థం చేసుకోండి మీరు కూడా. ప్రభుత్వం నడిపించడం అనేది అంత సులభమైన పని కాదు, ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. కానీ మీకు ఆ మాత్రం మర్యాద ఇవ్వకుండా పిలిచి ఒకసారి మీతో కూర్చుని చర్చించి ఏ విధంగా మనం కొన్ని కొన్ని అంశాలపైన మీరు లేవనెత్తిన కొన్ని అంశాలు, ఈ 5 అంశాలు ఉన్నాయో ఈ 5 అంశాలని ఏ విధంగా మనం పరిష్కారం చేయగలుగుతాం, చేసుకోగలుగుతామని ప్రభుత్వం నుంచి స్పందించకపోతే మాత్రం మీరందరూ కూడా ఆలోచించుకోవాలి. ఎందుకంటే మీరు కూడా నమ్మకంతో ఈ ప్రభుత్వానికి మీరు ఓట్లు వేసారు, నిలబెట్టారు. లేకపోతే ఇంత అధిక సంఖ్యలో వీళ్ళకి మెజారిటీ వచ్చేది కాదు. రాష్ట్ర వ్యాప్తంగా అందరు నమ్మారు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అద్భుతంగా చేస్తున్న కార్యక్రమాలను నమ్మారు మీరు. కానీ ప్రతి వర్గాన్ని దెబ్బ కొట్టారు. ఈరోజు అంగన్వాడీ మహిళలు పాపం వాళ్ళ కేంద్రాలు మూసేసి వాళ్ళు రోడ్డు పైన వచ్చి కూర్చున్నారు. మీరు పారిశుద్ధ కార్మికులుగా, మున్సిపల్ ఎంప్లాయీస్ గా మీరు రోడ్డు మీద వచ్చి నిలబడ్డారు. ఇంతకుముందే ఇంకో శిబిరానికి వెళ్ళాం, లాయర్లు అక్కడ ముందుకొచ్చి కొత్త చట్టాలు ఏదైతే విరుద్ధంగా తీసుకొస్తున్నారో రాజ్యాంగానికి విరుద్ధంగా దాని గురించి కూడా పోరాడుతున్నారు. ప్రతి రంగాన్ని ఇబ్బంది పెట్టారు. దాన్ని మీరు గుర్తించాలి. అసలు తెనాలి మున్సిపాలిటీ అంత అద్భుతంగా ఈ రోజు ఉండాలంటే రాష్ట్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా మన ఎంప్లాయీస్ కి మనం అందుబాటులో ఉండి వాళ్ళకి ఆర్థికంగా బలోపేతం అయ్యేటట్టు చర్యలు తీసుకునే పరిస్థితి ఉండాలి ఇక్కడ మనకి. కానీ వాళ్ళు ఆ మాత్రం కూడా సంక్షేమం గురించి ఆలోచించడం లేదు. ప్రతి కార్మికులకి మనం సోదరుడికి సోదరుమణికి ఏదో విధంగా మన మున్సిపాలిటీ నుంచి మనం అండగా నిలబడగలుగుతాం. మీరు చూశారు గతంలో మీరు పోరాటాలు చేసినప్పుడు ఏదో విధంగా ప్రభుత్వం నుంచి ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న కమిషనర్ వచ్చి కూర్చొని మీతో మాట్లాడి చర్చించి సమస్య ఉండకుండా మీకు పరిష్కారం చేయడానికి కోసం ఒక ప్రయత్నం ఖచ్చితంగా చేశాం. ఈ అవుట్ సోర్సింగ్ విషయం అంటారా, ఇది డెఫినెట్ గా రాబోయే రోజుల్లో సుప్రీంకోర్టు తీసుకోవాల్సిన నిర్ణయం ఇది. రాష్ట్ర ప్రభుత్వం అందులో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన అబద్ధాల్లో అన్నిటికన్నా పెద్ద అబద్ధం ఇది. ఎందుకంటే మీతో పాటు వాలంటీర్లందరినీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా 3 లక్షల మంది కూడా ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయని చెప్పి నమ్మించారు. వీళ్ళని 5,000 రూపాయలతో పనిచేపిస్తున్నారు ఈ రోజున వాళ్ళందరినీ కూడా. కానీ సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ మేరకు మిమ్మల్ని అందరినీ కూడా అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ ని పర్మనెంట్ చేయడానికి విధి విధానం ఉండాలని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. దాన్ని మీరు అందరూ కూడా అర్థం చేసుకుని మీరు చేస్తున్న సర్వీస్ని, ఎందుకంటే ఇంత కష్టమైన పని, పవన్ కళ్యాణ్ గారు గతంలో కూడా చెప్పారు, నిజంగానే పారిశుద్ధ కార్మికులు అందులో ప్రత్యేకంగా రెల్లి కులస్తులు ఏ విధంగా కష్టపడి పాపం ప్రొద్దులు లేస్తే వాళ్ళ గురించి వాళ్ళ కుటుంబాల గురించి ఆలోచించకుండా మన పట్టణం గురించి, మన గ్రామాల గురించి, ఇతర ప్రజల ఆరోగ్యం గురించి ఆలోచించి వాళ్ళు కష్టపడతారు. దాన్ని మేము గౌరవిస్తున్నాం. మీకు ఖచ్చితంగా ఆదరించే విధంగా ప్రభుత్వం మారాలి, మనసున్న ప్రభుత్వం రావాలి మీకోసం. అంతేగాని ఏదో ఉపన్యాసాలు ఇచ్చేసి ఓట్ల కోసం లబ్ధి కలిగే విధంగా స్పందించే ఆలోచన అది మానుకోవాలి. తప్పకుండా పెద్దలు చెప్పినట్టు అనేక ప్రభుత్వాలకి ఈ విధంగానే విన్నవించుకున్నారు గతంలో. కానీ స్పందించేవి ప్రభుత్వాలు పిలిపించుకుని మాట్లాడి ముందుగా మంత్రి గారి సమక్షంలో, దాని తర్వాత అధికారుల సమక్షంలో, అవసరమైతే ముఖ్యమంత్రి గారి సమక్షంలో పరిష్కారం మాత్రం జరిగేది. ఈ రోజు పరిష్కారానికి మార్గమే లేదు, అసలు మీకు కలవడానికి కూడా అవకాశం లేదు. ముఖ్యమంత్రి గారిని మీరు కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చుకోవాలి మా సమస్యలపైన మీరు ఒక ప్రయత్నం చేసినా కూడా ఈరోజు కలిసే పరిస్థితి లేదు. జనసేన పార్టీ రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీతో మేము ఒక మంచి ప్రభుత్వం తీసుకొచ్చి మీ అందరికి కూడా అండగా నిలబడే విధంగా ప్రతి ఒక్కరికి మీరు కోరిన విధంగా కొన్ని ఆర్థికమైన పరిస్థితులు ఏవైతే ఉన్నాయో దాన్ని బేస్ చేసుకుని తప్పకుండా మీకు మేలు చేసే విధంగా ఒక ప్రయత్నం మాత్రం డెఫినెట్ గా మేము చేస్తాం. ప్రయత్నమే కాదు, నేను మీకు మాటిస్తున్నా, పారిశుద్ధ కార్మికులకి ప్రత్యేకంగా నేను మాటిస్తున్నా, జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి తరఫున 100కి 100% మీ అందరికీ అండగా నిలబడడానికి రాబోయే రోజుల్లో మేము ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత తప్పకుండా మీకు అన్ని విధాలుగా, అది ఒక్కోసారి సందర్భంలో ఆర్థిక ఇబ్బందులైనా సరే మీ జీవితాల్లో వెలుగొచ్చే విధంగా తప్పకుండా మేము జనసేన పార్టీ నుంచి మీకు కట్టుబడి ఉంటాం. మీ జీవితాల్లో ఒక మార్పు తీసుకొచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి చాలా స్పష్టంగా మీకు హామీ ఇస్తున్నాను. అదేవిధంగా మీరందరూ కూడా దయచేసి ఈ సమ్మెలో ఎవరైతే పాల్గొంటున్నారో వాళ్ళందరూ కూడా నేను కోరుకునేది, పెద్దలందరూ కూడా మీకు అనుభవంతో దీన్ని ఇంకా విస్తృతంగా చేసేటట్టు మీరు ఒక మంచి ప్రయత్నం చేయండి. ఒక రాజకీయ పార్టీగా మేము మీకు అండగా నిలబడడానికి కోసం ఈరోజు వచ్చాం. మా గుంటూరు జిల్లా అధ్యక్షులు గాది వెంకటేశ్వరరావు గారు కానీ, మా జనసేన పార్టీ నాయకులందరూ కూడా ఎప్పుడు కూడా మీకు ఈ సమస్య పైన మీరు చేస్తున్న పోరాటం, మీరు అడిగి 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 అలసిపోయారు కాబట్టి మీరు చివరికి ఈ స్థాయికి వచ్చారు. రిప్రజెంటేషన్లు ఇచ్చారు, ఎవరు పట్టించుకోవడం లేదు కాబట్టి ఈ పరిస్థితి వచ్చింది. ఈ రోజున స్పందించలేని ప్రభుత్వం స్పందన కార్యక్రమం ఏర్పాటు చేస్తుంది.
మనసున్న ప్రభుత్వం అయితే ముఖ్యమంత్రి మీ దగ్గరకు వచ్చి కూర్చుని మాట్లాడి ఇటువంటి కార్యక్రమాలు మీకు రోడ్డు పైన దిగకుండా చూడడానికి ఆయన ప్రయత్నం చేసేవాడు. అది మాత్రం ఇక్కడ జరగలేదు. రాష్ట్ర వ్యాప్తంగా మీరు చేస్తున్న ఈ ఆందోళన, మీకు రావాల్సిన బెనిఫిట్స్, అది ఆరోగ్యపరమైన బెనిఫిట్స్ కానివ్వండి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానివ్వండి, లేదా వేతనాల విషయంలో కానివ్వండి, తప్పకుండా కూర్చొని చర్చించుకుని ఒక సమగ్రమైన ఆలోచనతోటి ప్రతి కుటుంబానికి, ప్రతి ఎంప్లాయీకి న్యాయం చేసే విధంగా ప్రభుత్వాలు నిలబడాలి. అటువంటి ప్రభుత్వం కోసమే మేము రాబోయే రోజుల్లో ముందుకెళ్లి స్థాపించబోతున్నాం. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మీకు రాబోయే రోజుల్లో డెఫినెట్ గా మీకు మేలు జరుగుతుంది. ఇటువంటి సమస్య రాకుండా చూసుకునే బాధ్యత మాలాంటి వాళ్ళం కూడా మేము నిలబడతాం మీకోసం అని చెప్పి చాలా స్పష్టంగా మీకు చెప్పుకుంటూ జనసేన పార్టీ తరఫున ఇంకోసారి మీకు హామీ ఇస్తున్నాను. కార్మిక సోదరులకు, కార్మిక సంఘాల్లో ఉన్న ప్రతి ఎంప్లాయీకి ప్రత్యేకంగా మనకి ఈ రోజున పారిశుద్ధ్యం విషయంలో మీరు పడిన కష్టాల్ని దృష్టిలో పెట్టుకుని తప్పకుండా మీ జీవితాల్లో గౌరవం నింపే విధంగా, ఆర్థికంగా మీకు బలోపేతం చేసే విధంగా జనసేన పార్టీ ప్రభుత్వం రాబోయే రోజుల్లో నిలబడుతుందని చాలా స్పష్టంగా మీకు హామీ ఇస్తున్నాను. ఈ సందర్భంగా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఎవరూ చేయనటువంటి పనిని చేస్తున్నటువంటి ఈ పారిశుద్ధ్య కార్మికుల కాళ్లు కడిగి ఆ నీళ్లు నెత్తిన చల్లుకోవాలి అని చెప్పేదో ఒక సభలో చెప్పినట్టున్నాడు. మరి కానీ వాళ్ళ ముఖ్యమంత్రి గారు మీరేమడుగుతున్నారు? మా కాళ్ళు కడిగి నీళ్లు చల్లుకోవద్దురా బాబు, మా కాళ్ళు పట్టుకుని ఎత్తి లేపి కింద పడేసావు, కూర్చోబెట్టు అని చెప్పేసి మీరు అడుగుతూ ఉంటే ఈ రోజు వరకు కూడా పట్టించుకోకుండా, పైపెచ్చు సమ్మె చేస్తే మళ్ళా మీ మీద కేసులు పెడతామని వాళ్ళు బెదిరిస్తూ, అంటే ఎంత దుర్మార్గంగా రాష్ట్రంలో పరిపాలన సాగుతుందో చూడండి. ఆ రోజున ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీకు అన్ని హామీలు కూడా సమంజసం అనిపించినాయి, ప్రతి కోరిక కూడా సమంజసమే. కానీ నువ్వు ఇవాళ అధికారంలోకి వచ్చి కూర్చున్న తర్వాత ఏ ఒక్క కోరిక కూడా సమంజసం కాదు, అన్ని అసమంజసమే. అంటే నువ్వు కూర్చుంటే ఒకటే, ఇంకోటి కూర్చుంటే ఒకటే అన్న సంధానం ఇవాళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వ్యవహరిస్తున్న తీరు ప్రజలు గమనించమని చెప్పేసి జనసేన పార్టీ నుంచి మేము కూడా కోరుకుంటూ ఉన్నాం. మేము ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి ఏదో ఆక్షేపణ చేయాలి కాబట్టి ముఖ్యమంత్రి గారిని తిట్టాలి కాబట్టి తిట్టట్లేదు. ఆ రోజు నువ్వే చెప్పావు కదా, అన్నొస్తాడు, అక్క చెల్లెమ్మలకు అంతా మంచిగా జరుగుతుంది, అన్నొస్తాడు, మీరు కోరుకున్న ప్రతి కోరిక తీరుస్తాడని. మరి అన్న వచ్చి 5 సంవత్సరాలు అయిపోతుంది. పాపం వాళ్ళు కూడా చూశారు, అన్న రాగానే చేస్తానన్నాడు. సరే పాపం అన్నకేదో కొంచెం ఇబ్బందులు ఉంటేలే ఇవాళ కాబట్టి ఒక నెల కాబట్టి 2 నెలలు చేస్తాడు అనుకుంటే 2 నెలలు దాటి 3 నెలలు దాటి దాదాపు 4.5 సంవత్సరాలు అయితే ఈ రోజున వచ్చి ఒకసారి గుర్తు చేసి అన్నా నువ్వు ఇట్లా అన్నావు అని చెప్పేసి మరి మాట్లాడి ఈయన చెప్తారు కదా, నా అక్కలమ్మలు చెల్లెలమ్మలు అని. ఆ అక్కలమ్మలు చెల్లెలమ్మలు అందరూ కూడా ఇవాళ వచ్చి అన్నా నువ్వు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చంటే మీ మీద కేసు పెడతానంటారా? సో ఖచ్చితంగా ఈ రోజున జనసేన పార్టీ నుంచి మేము చెప్తున్నాం, మీ న్యాయమైన పోరాటానికి జనసేన పార్టీ ఎప్పుడు కూడా మద్దతు ఉంటది. కనుకనే ఈ రోజు మా పార్టీ ముఖ్య నాయకులు మీ దగ్గరకు వచ్చి కూర్చోవటం కూడా జరిగింది. మేము కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా చెప్తున్నాం, మీరు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చండి.
వాస్తవంగా మీరే అన్నారు కదా, ఎవరు చేయనటువంటి పని చేస్తున్నప్పుడు మరి చాలా ఎక్కువ జీతం ఇవ్వాలి. నువ్వు ఇంట్లో కూర్చుని నీ ఇంటి రిపేర్ చేయించుకోవడానికే కొన్ని కోట్లు బడ్జెట్ కేటాయించుకున్నావు. మరి వాళ్ళు ఏమైపోయా? బడ్జెట్ లేవంటావు, ఓ పక్కన ఆడుదాం అని చెప్పేసి 200 కోట్లు 300 కోట్లు నిన్న కేటాయించావు. మరి నీ అక్కలమ్మల చెల్లెమ్మలందరూ రోడ్డును పడేసి నువ్వు మాత్రం నీ సహచార మంత్రితో మాత్రం ఆడుకుంటున్నావు చక్కగా. అది కాదు కదా ముఖ్యమంత్రి గారు, ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సెక్టార్ని కూడా నిర్వీర్యం చేసేవాళ్ళ. అందుకని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే పారిశుద్ధ్య కార్మికులకి మీరు ఇచ్చినటువంటి హామీల్ని నెరవేర్చడమే కాకుండా ఇంకా ఎక్స్ట్రాగా కూడా వాళ్ళకి ఇప్పుడే చెప్తున్నాడు సోదరుడు, హాస్పిటల్ వసతి కానీ ఏ ఒక్క వసతి లేదు వాళ్ళకి. వీళ్ళకి ఏదో 10,000 జీతం దాటిందని నువ్వు పెద్ద గొప్పగా చెప్పినటువంటి నవరత్నాలు కూడా వీళ్ళకి సందకుండా వాళ్ళకి గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ ఫెసిలిటీ కూడా వాళ్ళకి రాదంట. వాళ్ళ నీ దృష్టిలోనేమో వీళ్ళందరూ ఎంప్లాయీస్, కానీ పాపం వాళ్ళు ఇక్కడ తింటారు మాత్రం తిండి లేకుండా రోడ్డు మీద కూర్చుని మళ్ళా నాకు ఇస్తున్నటువంటి హామీ నెరవేర్చు నెరవేర్చు అని నీకోసం నీ ఫోటో ఎదురుగా పెట్టుకుని ఇవాళ మొక్కాల్సిన పరిస్థితి వచ్చింది. కనుక రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే వీళ్ళ యొక్క కోరికలను తీర్చి వాళ్ళ సక్రమంగా మళ్ళా యథావిధిగా వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నట్టు కనుక మీరు ప్రయత్నించకపోతే వాళ్ళ పక్షాన జనసేన పార్టీ కూడా మేము కూడా ఇంకొక టెంట్ వేసుకున్న పక్కన మా వాళ్ళతో మేము వాళ్ళకి సపోర్ట్ కూడా ఉద్యమం చేస్తామని చెప్పేసి ఒకసారి చెప్తూ.